హాయ్ అండి, welcome back to Jasvi cooking recipes. ఈరోజు మనం beerakay palli pachadi చేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని పావు కప్పు పల్లీలు వేసి లైట్గా ఫ్రై చేయాలి. ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మళ్ళీ అదే ప్యాన్ పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత ఆరు పచ్చిమిర్చి కట్ చేసుకొని వేయాలి. ఒక ఎండుమిర్చి వేసుకొని లైట్గా ఫ్రై చేయాలి. ఫ్రై అయిన తర్వాత రెండు మీడియం సైజ్ బీరకాయలు కట్ చేసుకొని వేయాలి. వన్ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. బాగా కలుపుకొని మూత పెట్టుకుందాం. మగ్గాయో లేదో చూద్దాం. కొంచెం చింతపండు వేయాలి. వేసుకొని మళ్ళీ మూత పెట్టుకుందాం. రెండు నిమిషాలు ఆగిన తర్వాత ముక్కలు మగ్గాయో లేదో చూద్దామండి. మగ్గిపోయినాయండి. స్టవ్ ఆఫ్ చేసి కిందకి దించుకుందాం. చల్లగా అయిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఈ వేపుకున్న మిశ్రమాన్ని వేసుకుందాం. పల్లీలు కూడా వేసుకుందాం. తర్వాత వన్ స్పూన్ జీలకర్ర, రెండు వెల్లుల్లి వేయాలి. తర్వాత మూత పెట్టుకొని మిక్సీ వేసుకుందాం. రెడీ అయిపోయిందండి beerakay palli pachadi. ఇప్పుడు పోపు వేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని టూ టేబుల్ స్పూన్ పోపులు వేసుకుందాం. లైట్గా ఫ్రై అయిన తర్వాత రెండు కరివేపాకు రెమ్మలు, రెండు ఎండుమిర్చి కట్ చేసి వేసుకుందాం. ఫ్రై అయిన తర్వాత పచ్చడి అందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. అంతేనండి, రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.